Hi అందరికీ, welcome back to Latha's World. ఈరోజు రాగి పిండి ఉక్కిరి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లి చూడాల్సిన వంటకం అండి ఇది. చేసి పెట్టండి పిల్లలకి, ఎదిగే పిల్లలకి మంచిది. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఒకసారి పిల్లలకు చేసి పెట్టండి. కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు బెల్లం, మూడు టీ స్పూన్ల నెయ్యి అండి. ఒక బౌల్లో రాగిపిండి, బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దోశ పిండి కంటే కొంచెం లూజ్గానే చేసుకోవాలండి. వాటర్ వేసుకొని బెల్లం మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువైతే మళ్ళీ లూజ్ అయిపోతుంది బాగా. బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకోవాలండి, బెల్లం బాగా కరిగేంత వరకు. బాండి పెట్టి కలిపిన మిశ్రమాన్ని వేసుకోవాలండి. కలుపుతూ ఉండాలి. ఒక టూ మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. కొంచెం ముద్ద ముద్దగా వస్తుందండి. అలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి.
ముద్దగా వచ్చే వరకు కలుపుతానే ఉండాలి. అయిపోయినట్టేనండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుంటే అయిపోయింది. Thank you for watching. Bye అందరికీ.